అంతర్జాతీయ మహిళా దినోత్సవమును పురస్కరించుకొని సింగరేణి సేవా సమితి ఆధ్వర్యంలో మహిళలకు వివిధ ఆటల పోటీలు, వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ పోటీలను RG1 సేవ అధ్యక్షురాలు చింతల లక్ష్మీ శ్రీనివాస్ జెండా ఊపి ప్రారంభం చేశారు. ఈ సందర్భంగా సేవా అధ్యక్షురాలు చింతల లక్ష్మీ శ్రీనివాస్ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని తెలిపారు. మహిళలకు ముందస్తు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. తదనంతరం మహిళలకు వివిధ ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలకు అధిక సంఖ్యలో మహిళలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. స్థానిక గోదావరి కళా ప్రాంగణంలో మహిళలకు ఆటల పోటీలు నిర్వహించారు. మ్యూజికల్ చైర్, బాంబు బ్లాస్ట్, సూదిలో దారం, త్రోబాల్, లెమన్ ఇన్ స్పూన్ ఆటలను నిర్వహించారు. ఈ పోటీల్లో గెలుపొందిన వారికి గురువారం రోజున మహిళా దినోత్సవ వేడుకల రోజున సేవా భవన్ నందు బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుందని తెలిపారు.
ముందుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందులో భాగంగా ఈరోజు మనము GM office colony గ్రౌండ్లో మహిళలందరికీ, ఫ్యాకల్టీస్కి, సేవా మెంబర్స్కి, ఎంప్లాయీస్ మహిళలకు అందరికీ ఆటల పోటీలు నిర్వహించుకోవడం జరుగుతుంది. 7వ తారీఖు మార్నింగ్ 10:30కి మన సేవా భవన్లో, సింగరేణి స్కూల్ దగ్గర ఉన్న సేవా భవన్లో మహిళా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి అందరూ ఎక్కువ మొత్తంలో హాజరయ్యి దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ జరిగే ఆటల పోటీల్లో గెలుపొందిన వాళ్ళు అందరికీ శుభాకాంక్షలు. ఓడిపోయినామని ఎవ్వరు బాధపడొద్దు. అందరూ మళ్ళొచ్చే సంవత్సరము అలాగే మనం ఇంకా జూన్ 5న అలా జూన్ 2న సింగరేణి డేకి గేమ్స్ నిర్వహించుకుంటాం. అందులో కూడా వీళ్ళు అందరూ విన్ అవుతారని ఆశిస్తున్నాను.
ఈ కార్యక్రమంలో సేవా కోఆర్డినేటర్ ఆఫీసర్ బంగారు సారంగపాణి, స్పోర్ట్స్ సూపర్వైజర్ రమేష్, తిరుపతి, రవి, అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.